అందరికీ నమస్తే. ఈ మధ్యకాలంలో కిరానా హిల్స్ అనే ప్రాంతం గురించి చాలా చర్చ జరుగుతోంది. కిరానా హిల్స్ పాకిస్తాన్లో ఉంది. ఇది రావల్పిండి దగ్గర పాకిస్తాన్లో అత్యంత ఆధునిక ఎయిర్బేస్గా పరిగణింపబడే సర్గోదా సమీపంలో ఉంది. అక్కడే భారత్ బ్రహ్మోస్ మిజైల్తో ఒక దాడి చేసింది. ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు చర్చ అదే విషయంపై. సర్గోదా దగ్గర ఉన్న కిరానా హిల్స్లో పాకిస్తాన్ తన అణ్వాయుధాలను నిల్వ ఉంచింది అనే అనుమానం ప్రబలంగా ఉంది. ఆ దాడిలో అక్కడ భారీ పేలుడు సంభవించింది. దాంతో అణు పదార్థాల లీకేజీ ప్రారంభమైంది. ఇది ప్రపంచం మొత్తానికి భయంకర విషయంగా మారింది. ఇప్పటికీ పాకిస్తాన్ మాత్రం దాన్ని పూర్తిగా ఖండిస్తోంది. అలాంటి దాడి ఏదీ జరగలేదని కూడా అంటోంది. భారతదేశం యొక్క DGMO, Director General of Military Operations, AK Bharati గారిని ఈ విషయం మీద ఒక జర్నలిస్ట్ ప్రశ్నించాడు. అంటే భారత్ కిరానా హిల్పై దాడి చేసిందా మరియు అక్కడ పాకిస్తాన్ అణ్వాయుధాలు ఉంచిందా అని. అప్పుడు ఆయన మాటలు ఏమిటంటే, మేమెప్పుడు కిరానా హిల్స్పై దాడి చేయలేదు. నిజంగా చెప్పాలి అంటే మీరు చెప్పాకే మాకు తెలిసింది కిరానా హిల్స్లో పాకిస్తాన్ అణ్వాయుధాలు ఉంచింది అని. మాకు ఎలాంటి సమాచారం దానిపై లేదు అని చెప్పారు. కానీ మీరు ఆ వీడియోలో ఆయన చెప్పిన మాటలు మాత్రమే కాకుండా ఆయన ముఖ కవలికలు గమనిస్తే అసలు విషయం మీకు అర్థమవుతుంది. ఆయన ముఖంలో ఒక రకమైన వ్యంగ్యమైన చిరునవ్వు కనిపిస్తోంది మనకు. అది చూస్తే మనకు ఆయన చెప్పకుండానే చెప్పినట్టు అనిపిస్తుంది. భారతదేశం చేసిన ఆపరేషన్ పేరు operation sindoor. ఇది 7వ తేదీన ప్రారంభమై 8, 9, 10, 4 రోజుల పాటు సాగింది. నాకు తెలిసి ఇది అత్యంత ఖచ్చితమైన దాడి మాత్రమే కాదు, దానికి ముందు అత్యంత ఖచ్చితమైన ఇంటెలిజెన్స్ సేకరణ కూడా జరిగి ఉండాలి. పాకిస్తాన్కి అత్యధిక ఆయుధాలు ఎక్కడ ఉన్నాయో, పాకిస్తాన్ యొక్క అత్యధిక ఆయుధాలు ఎక్కడ ఉన్నాయో, ఏ ఎయిర్ బేస్ శక్తివంతమైందో, ఎక్కడ దాడి చేస్తే గరిష్ట నష్టం కలుగుతుందో అన్న దానిపై మొత్తం సమాచారాన్ని భారత్ సేకరించింది.
అలాంటి పరిస్థితుల్లో భారత్కి పాకిస్తాన్ అణ్వాయుధాల స్థానం తెలియదని చెప్పడం దాదాపు అసంభవం. ఈ దాడితో భారత్ పాకిస్తాన్కి స్పష్టమైన సందేశం ఇచ్చింది. మాకు తెలుసు మీరు మీ అణ్వాయుధాలు ఎక్కడ ఉంచారు. ఇప్పుడు ఈ సంఘటనను పలు ఇతర ప్రకటనలతో కలిసి ఒకసారి మనం చూద్దాం. ప్రధానమంత్రి తన జాతీయ ప్రసంగంలో చెప్పారు, మేము పాకిస్తాన్ అణ్వాయుధ బ్లాక్మెయిల్కు లోను కాలేదు అని. ఇది ఇప్పటి వరకు భారతదేశంలో ఏ ప్రధానమంత్రి ఈ విధమైన ప్రకటన చేయలేదు. ఇంకొక విషయం, అమెరికా స్టేట్ డిపార్ట్మెంట్ అధికార ప్రతినిధి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో అడిగిన విషయానికి బదులుగా ఆయన ఏం చెప్పారో తెలుసా? అక్కడ అణు లీకేజీ జరిగిందా అనే క్వశ్చన్ అడగగా, అమెరికా అక్కడ రేడియేషన్ ఉన్నదా లేదా అనేది కనుగొనడానికి ఏదైనా విమానాలు పంపిందా అని క్వశ్చన్కి ఆయన ఏ స్పష్టమైన సమాధానం ఇవ్వలేదు. సూటిగా లేదు అని చెప్పవచ్చు కదా, కానీ అలా అనలేదు. అంటే వాస్తవానికి అమెరికా రహస్యంగా విమానాలు పంపి పరిశీలించింది అన్న సంకేతం మనకు అందుతున్నట్టే. ఇప్పుడు ట్రంప్ చెప్పిన మాట గుర్తు చేసుకోండి, మేము ఆపకపోతే అణుయుద్ధం జరిగేది, లక్షల మంది చనిపోయేవారు. ఇప్పుడు ఈ ప్రశ్న ట్రంప్కి అది ఎలా తెలుసు? అణుయుద్ధం జరిగిపోయేది అని ట్రంప్ చెప్పారు. భారత్ పాకిస్తాన్ ఇప్పటికీ 1999లో కూడా యుద్ధం చేశాయి. అప్పటికి రెండు అణుశక్తులే. కాబట్టి ఈసారి అణు పదార్థాల లీకేజీ నిజంగా సంభవించిందని మనకు అర్థమవుతుంది. ఈజిప్టు నుంచి బోరాన్ను పాకిస్తాన్ ఎందుకు దిగుమతి చేసుకుంది? బోరాన్ అనేది అణు రేడియేషన్ను తక్కువ చేసే మూలకం. పాకిస్తాన్ బోరాన్ను ఎందుకు తెప్పించింది? ఈ ప్రశ్నకు సమాధానం కావాలి. మరొక విషయం, కిరానా హిల్స్ గురించి పాకిస్తాన్ ఏ సమాచారము ఎందుకు వెల్లడించటం లేదు? కిరానా హిల్స్ను అక్కడ బ్లాక్ మౌంటైన్ అని కూడా పిలుస్తారు. ఇప్పటి వరకు పాకిస్తాన్లోని అణు సౌకర్యాల గురించి మనం మాట్లాడుతున్నప్పుడు రెండు ప్రదేశాల పేర్లు మాత్రమే మనకు తెలుసు. ఒకటి కహుటా, ఇంకొకటి చగాయ్. ఈ కిరానా హిల్స్ పేరు మొట్టమొదటిసారిగా ఈ స్థాయిలో పబ్లిక్గా బయటకు వచ్చింది ఇప్పుడే. ఇది పంజాబ్ ప్రావిన్స్లో ఉంటుంది.
దీని గురించి కూడా కొంచెం మీరు తెలుసుకోండి. ఇది పాకిస్తాన్ ఆర్మీ హెడ్ క్వార్టర్స్కు దగ్గరలో ఉంది. సుమారు 68 కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ఉన్న ప్రాంతం. ఇక్కడ అనేక టన్నల్స్ ఉన్నాయి. టన్నల్స్ ఎందుకు అవసరమవుతాయో మీరు అర్థం చేసుకోవచ్చు. ప్రపంచంలో ఏ దేశమైనా అణ్వాయుధాలను భూగర్భంలో భద్రంగా ఉంచుతాయి. మరొక విషయం, మే 7వ తేదీ తర్వాత పాకిస్తాన్లో 4 భూకంపాలు సంభవించాయి. ఈ భూకంపాలు సహజమైనవి కావు. అంటే భూగర్భంలోని టెక్టానిక్ ప్లేట్స్ చలనం వలన ఇవి భారీ విస్ఫోటనాల ఫలితంగా సంభవించాయని కూడా ఒక వార్త వినిపిస్తోంది. కిరానా హిల్స్ భారత్కు కేవలం 170 కిలోమీటర్ల దూరంలో ఉంది. అంటే భారత బ్రహ్మోస్ మిసైల్ యొక్క దాడి పరిధిలో ఉంది. ఇప్పటికీ మనం కిరానా హిల్స్ గురించే మాట్లాడుతున్నాం. ఒక తప్పు జరగకపోతే, అది భారత్ నుండి కాకపోయి ఉండి ఉంటే ఇవాళ పాకిస్తాన్ అణుశక్తి దేశంగా ఉండేదే కాదు. పాకిస్తాన్ తొలిసారిగా కహూటాలో అణు ప్లాంట్ నిర్మాణాన్ని ప్రారంభించింది. అప్పుడు అక్కడ ఆర్మీ చీఫ్ జియాల్ ఉల్ హక్ ఆయనే ఆ తర్వాత మార్షల్ లా విధించి పాలకులుగా మారారు. 1977లో మొరార్జీ దేశాయ్ భారత ప్రధానమంత్రి అయ్యారు. జియాఉల్ హక్, మొరార్జీ దేశాయ్ ఇద్దరి మధ్య మంచి సంబంధాలు కూడా ఉండేవి. భారతదేశపు ప్రధాన రాజకీయ పార్టీకి చెందిన ఏకైక నాయకుడు, దేశానికి వ్యతిరేక దేశమైన పాకిస్తాన్ అతనికి అతిపెద్ద సివిలియన్ గౌరవ పురస్కారాన్ని ఇచ్చింది. ఎందుకు ఇచ్చింది? ఇది ఓ అనుమానం మాత్రమే. బి రమన్ పేరు మీరు వినే ఉంటారు. రా, భారత బాహ్య గూఢచార సంస్థ. ఇది 1968 సెప్టెంబర్లో స్థాపించబడింది. తర్వాత 4-5 సంవత్సరాలలో పాకిస్తాన్లో రా ఎంతో బలమైన ఇంటెలిజెన్స్ నెట్వర్క్ను కూడా ఏర్పాటు చేసుకుంది. ఆ సంస్థ తొలి చీఫ్ అయ్యారు ఆర్ఎన్ కౌకా, రామ్నాథ్ కౌకా. అతను కశ్మీరీ వ్యక్తి. అంతకుముందు దేశంలో, దేశం వెలుపల కూడా ఇంటెలిజెన్స్ సేకరణకు ఐబీ ఉండేది, ఇంటెలిజెన్స్ బ్యూరో నిర్వహించేది.
ఆయన అక్కడ డిప్యూటీ డైరెక్టర్గా పనిచేశారు. అక్కడి నుంచి ఇందిరాగాంధీ ఆయన్ను రా చీఫ్గా నియమించారు. రా కొత్తగా ఏర్పాటు చేయబడింది. విదేశీ విషయాలపై స్పష్టమైన గూఢచార సమాచారం సేకరించేందుకు దీన్ని ఏర్పాటు చేశారు. మిగిలిన విషయాలను మరొక వీడియోలో మీకు తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వందే మాతరం. భారత్ మాతాకి జై. జై హింద్.